నమస్తే, ఏం చేస్తున్నారు? మా పరిస్థితి చూస్తున్నారు కదా, తెల్లవారి 6:30 అవుతుంది టైము. లేచేటప్పటికి ఆ ఏసీ వెంట్లో నుండి పక్కనున్న లైట్లో నుండి భయంకరంగా వాటర్ లీక్ అవుతున్నాయి. మేము సర్దుకొని బకెట్లు అవి పెట్టి తుడిచిన తర్వాత పరిస్థితి ఇది. ఎందుకు లీక్ అవుతున్నాయో మాకు అర్థం కాలేదు. ఈలోపు కిందింటి ఆయన వచ్చి తలుపు కొట్టి రూఫ్ నుండి వాటర్ మాకు లీక్ అవుతున్నాయి, ఏంటి ప్రాబ్లం, ఏమైందని అని అడుగుతుంటే మాకు తెలియదండి, పైకి వెళ్ళి చూద్దాం అనుకున్నారు ఇద్దరు. ఇదే ఫస్ట్ టైము మనకి ఇలాంటిది ఇంతకుముందు ఎక్స్పీరియన్స్ అవ్వలేదు కదా. పైకి వెళ్ళి చూస్తే పై ఇంటి వాళ్ళ సింక్ లీక్ అయిపోయి తెల్లవార్లు వాళ్ళ ఇల్లంతా తడిచిపోయింది. మెయింటెనెన్స్ వాళ్ళకి కాల్ చేస్తే వాళ్ళ దగ్గర ఎక్విప్మెంట్ లేదని చెప్పి బయట ఏదో సర్వీస్ వాళ్ళని పిలిపించారు. మార్నింగ్ 6:30 7కి చెప్తే వీళ్ళు వచ్చేటప్పటికి ఆఫ్టర్నూన్ 2 అయింది. ముందు వచ్చి వాటర్ అంతా డ్రై మాప్ చేసేసి ఆ వాటర్ అంతా తీసేశారు. మనకి ఇల్లంతా ఇక్కడ కార్పెట్ ఉంటుంది, కార్పెట్ తడిచిపోయి నీళ్లు కారిపోతుంది. ముందు వాళ్ళు వచ్చేసి ఆ కార్పెట్ కట్ చేసేసి ఇగో దాని కింద ఏంటో ఇది మెత్తగా ఉంది, అదంతా తడిచి ముద్దయిపోయింది, దాన్ని తీసేస్తున్నారు. కింద చూశారు కదా చెక్క ఫ్లోర్ అనమాట. కింద వాళ్ళకి సౌండ్ రాకుండా ఉండడానికి కార్పెట్ వేస్తారు ఇలాగా. కానీ చాలా ఇబ్బంది, ఏదైనా ఒలికిపోయినా ఏదైనా తడిచిపోయినా చాలా కష్టము. ఈయన అటు ఇటు పాకి పాకి ఎక్కడి వరకు నీళ్ళు వెళ్ళాయని చూశారు. ఎక్కడి వరకు వాటర్ వెళ్ళాయో అక్కడి వరకు కార్పెట్ కట్ చేసి దాని కింద మెత్తగా ఉన్నదాన్ని తీసేశారు. ఇంకా వాటర్ ఆరడానికి ఇది పెట్టారు. 2 రోజుల పాటు దీన్ని వేసే ఉంచమని చెప్పారు. ఫ్రిడ్జ్ని జరపలేక ఫ్రిడ్జ్ కిందకి ప్రత్యేకంగా ఒక డ్రయర్ లాంటిది పెట్టారు. మొత్తం ఇంటి నిండా 3 డ్రయర్స్ పెట్టి ఇది గురువారం జరిగితే మళ్ళీ మేము సోమవారం వచ్చి తీసుకెళ్తాము, దీన్ని ఇక్కడే ఉంచండి అని చెప్పి ఇద్దరు వెళ్ళిపోయారు. సోమవారం వస్తానన్న వాళ్ళు మంగళవారం లేదు, సోమవారం లేదు, బుధవారం కూడా అంతులేరు. ఇంకా మెయింటెనెన్స్ వాళ్ళకి కాల్ చేసి ఎన్ని రోజులు ధన ధన సౌండ్ వచ్చేస్తుంది, మేము నడుస్తుంటే కింద వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుంది, ఇంటి నిండా ఎక్విప్మెంట్ పెట్టి మాయమైపోయారు అని చెప్పి గోల్ చేస్తే గురువారానికి ఇద్దరు ప్రత్యక్షమయ్యారు. వీళ్ళిద్దరు వచ్చిన తర్వాత ఆ కార్పెట్ కింద ఇదిగో మెత్తగా ఉంటుంది, దీన్ని వేస్తున్నారు. అప్పుడు ధన ధన సౌండ్ రాకుండా నడుస్తుంటే కుషన్ లాగా ఉంటుందన్నమాట, ఎక్కువ శబ్దం రాదు. ఈ వాటర్ వల్ల ఇది వుడెన్ ఫ్లోర్ కదా, పొక్కిపోతుందేమో అని చెప్పి బాగా డ్రై అయ్యే వరకు 2-3 రోజులు ఆ డ్రయ్యర్ పెట్టమన్నారని చెప్పాను కదా. కరెంట్ బిల్ ఎంత వచ్చేస్తుందో ఏంటో తెలియదు కానీ మొత్తానికి 2-3 రోజులు ఆ సౌండ్ భరించాల్సి వచ్చింది. కార్పెట్ కింద అంతా అమర్చడం అయిపోయింది. అది కిచెన్ ఏరియా, ఇక్కడ ఎప్పుడూ కార్పెట్ ఉండదు. ఇందాక ఇక్కడ మేకులు తీసేశారు, మళ్ళీ మేకులు పెట్టేస్తారు. ఇదేంటో ఇస్త్రీ పెట్టలా ఉంది, దీనికి ఏంటో వేడి పెట్టారు, వేడవుతుందంట, ఏదో ఒక రకమైన స్మెల్ కూడా వచ్చేస్తుంది. ఇదేంటో గమ్ టేప్ లాగా ఉంది. ఈ రెండింటి మధ్యలో దీన్ని సెట్ చేసేసారు. సెట్ చేసిన తర్వాత వేడైన ఇస్త్రీ పెట్టిని తీసుకొని వచ్చి వీటి మధ్యలో పెట్టారు. అప్పుడు అది మెత్తగా అయ్యి సాలిడ్గా ఉందనుకుంటా గమ్ము, అది పెట్టేటప్పటికి కొంచెం జిగటగా అయ్యి ఈ రెండు అతుక్కుపోయాయి. ఎక్కడ కట్ చేశారు అని మనకి ఆనవాళ్ళు కూడా తెలియకుండా నీట్గా అతుక్కుపోయాయి అన్నమాట. ఈ పని చూడటం చేయడం కూడా చాలా కష్టము. కనీసం గంట పైన వీళ్ళు కష్టపడ్డారు, ఈజీగా ఏం అయిపోలేదు. వీళ్ళు ఒక పెద్ద బండి వేసుకొచ్చారు. ఆ బండిని చూస్తే నాకు భయం వేసింది, వామ్మో ఇదేంటి ఇల్లంతా పీకేస్తారా ఏంటి అని చెప్పి. ఈయనతో మాట్లాడుతూ ఉంటే మాటల మధ్యలో చెప్పారు, నాకు ఇండియన్ ఫుడ్ అంటే చాలా ఇష్టము, ఎక్కువ నేను యూట్యూబ్లో ఇండియన్ ఫుడ్ వీడియోస్ చూస్తూ ఉంటాను అని చెప్పి చెప్పారనమాట. ఆ మాట అనిన తర్వాత నేను అవునా అనుకొని నా దగ్గర సున్నుండలు ఉంటే ఒకటి తీసుకెళ్ళి ఆయనకి ఇచ్చాను. ఇదిగో ఎక్స్ట్రాస్ అన్నీ కట్ చేసేసి పనంతా ముగించుకున్నారు. ముగించుకున్న తర్వాత అదిగో సున్నుండి ఇచ్చాను, బొగ్గను పెట్టుకొని చాలా బాగుంది thank you అని చెప్పి బయలుదేరి వెళ్ళిపోయారు. ఇలా గడిచిందనమాట. నా నుండి మీరు వినాలి అనుకుంటే like, share and subscribe. Bye.